ఇప్పుడు నీకు పింఛన్ ఇచ్చాం.
ఇచ్చినారు సార్. రెండు వేల పద్దెనిమిది నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా నాలుగు వేలు ఇచ్చినారు.
నీకు ఇప్పుడు నాలుగు వేలు చేశాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, ఐదు వందలు ఐదు వందలు వస్తుంది.
అభయహస్తాలు ఐదు వందల రూపాయలు వస్తుంది. ఓకే, నాలుగు వేల ఐదు వందలతో ఇది చేస్తున్నారు.
మా జీవనం.
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోరు ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సరే, ఉప్పులు పడుతున్నాయి,
బోరు నీళ్ళు ఉప్పు నీళ్ళు పడతాయి సార్. ఇక్కడ ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం
సవనీళ్ళు సార్,
పొలం పాడైపోతుంది,
పాడైపోతుంది,
ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ ఈ ప్రదేశంలో. అందుకోసం హంద్రీనీవా పైన
ఉప్పులు పడుతున్నాయి,
డిపెండ్ అయిపోతుంది.
డిపెండెన్సీ సార్ మాది.
Sir Handrineeva ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది సార్ ఇక్కడ నుంచి.
ఉమ్?
Handrineeva one point five kilometres ఉంది, కాకపోతే అప్పులో ఉంది సార్.
ఉమ్.
అంటే మనకు గ్రావిటీ లేదు,
ఉమ్.
గ్రావిటీ లేదు.
గో బై లిఫ్ట్. సో అక్కడ నుంచి సార్ ఇప్పుడు నేను ఎస్టిమేట్ వేస్తున్నాను సార్. అది ఫోర్ ఫైవ్ క్రోర్స్ వస్తాయి సార్.
ఉమ్.
ఫోర్ ఫైవ్ క్రోర్స్ పెట్టి ఒక చిన్న చెక్ డ్యామ్ పంప్ హౌస్ లాగా పెట్టుకొని చేస్తే ఒక పదివేల ఎకరాల దాకా మనం ఇవ్వచ్చు సార్.
ఉమ్.
వాటర్ ఈ ఒక్క విలేజ్ మూడు వేలు ఉంది సార్. సో మిగతా విలేజ్ కూడా మనం ఇవ్వచ్చు.
అంటే నీళ్లు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తేవాలి?
హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ పోతుంది సార్.
అక్కడి నుంచి తేవాలి. అక్కడ కిందికి పోయేది మళ్ళీ దాని రిజర్వాయర్ ఎట్టు పోయే సీజన్లో ఇవ్వగలుగుతాం అంతే కదా.
అంతే సార్. ఇప్పుడు సీజన్లోనే మనం లిఫ్ట్ చేసి పంప్ హౌస్ చిన్న పాండ్ పెట్టుకోండి సార్, పాండ్ లాగా వేసేసుకొని అట్లీస్ట్ ఈ విలేజ్ దాకా మనం ఇవ్వచ్చు సార్.
ఒక సీజన్ కంటే ఎక్కువ ఇవ్వలేరు కదా వాటర్.
అది కూడా మన దాంట్లో పెట్టాం సార్, సస్టైనబుల్ దాంట్లో.
వర్కౌట్ చేయండి, మాట్లాడండి. బోర్ లాభం లేదు అప్పుడు.
బోర్
లాభం లేదు సార్.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఇల్లు ఒకరికి ఇల్లు
నిల్చుకో
ఇంటి జాగా ఉందా?
లేదు, జాగలేదు సార్.
జాగా ఉందా? ఊర్లో జాగా ఉందా?
తాత.
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు.
లేదు సార్.
ఇప్పుడు ఏం చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ వెళ్ళొచ్చు సార్. మనము బీసీ ఎస్సీలో ఇరవై ఐదు మందికి ల్యాండ్ కావాలి సార్ ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే నూట నలభై మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలో కొనాలి సార్.
ముప్పై రె ముప్పై రెండు మందికి ఎస్సీలకు ఇచ్చినాము, ఐదు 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 సెంట్ల మాదిరి. అరవై నాలుగు
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత
నలభై మంది ఉన్నారు ల్యాండ్ కావాలి
కాదు కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
Forty members, forty members outside requirement ఉంది సార్.
ఓకే, నలభై మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే నేను కనుక్కుంటాను.
చేసేయండి. చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్,
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్. అదే అక్కడ కాలం నుండి నీళ్ళు తెప్పించారు, మా
అదే
మనము ఇరిగేషన్ ఏదన్నా వస్తేనే కొంచెం సార్.
అందరికి
అంటే ఇక్కడ ఓసూరు ఒక సార్ చెప్పినట్టు వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లో పోతాయి నీళ్లు, ఉపయోగం సార్.
ఆ నీళ్లు వస్తే కొంచెం ఉపయోగపడతాయి.
ఉపయోగపడుతుంది.
రైతాంగం కొంచెం పని దొరుకుతుంది.
ఇప్పుడు నీకు ఎంత ఇస్తున్నాను నారాయణ?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తారు సార్.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తాను.
అంటే ఐదు వేలు ఎక్స్పెండిచర్.
నీకెంత వస్తుంది?
నాకు ఫోర్టీన్
ఫోర్టీన్.
గ్రామీణ బ్యాంకులో ఏంగా పనిచేస్తున్నావు నువ్వు?
Business correspondent
business correspondent పనిచేస్తున్నావు. చూద్దాం. ఏం చదువుతున్నావా?
Seventh sir.
Seventh class. ఎక్కడా?
Guntakal.
బాగా చదువుకుంటున్నావా?
నాకు
ఆయన అబ్బాయి. ఏంట్రా నీ పేరేంటి?
పవన్ కళ్యాణ్ సార్.
ఎట్రా
పవన్ కళ్యాణ్ సార్.
చాలా అల్లరి సార్ పిల్లోడు. రో- రోడ్డు పైన పేరు పెట్టి పిలుస్తాడు.
ఎట్రా కూర్చో.
సెలెక్ట్ చేయలేదు సార్. Coincidence coincidence
Pawan, Hello, నమస్తే చెప్పు.
<clears throat>
సార్ సార్ నమస్తే చెప్పినా
నమస్తే.
గుడ్.
బయట
అన్న గుడ్ మార్నింగ్ పెట్టాను సార్. గుడ్ మార్నింగ్ పెట్ట అన్న, గుడ్ మార్నింగ్ పెట్టానా?
నమస్తే. Good morning.
అట్లా ఇట్లా పట్టుకోరా, అందరూ చూస్తున్నాడు.
గుడ్ మార్నింగ్ రా.
భయపడుతున్నారు సార్.
రోడ్డు పైన మోటార్ సైకిల్.
నువ్వేం చేస్తున్నావు? చదువుతున్నావా? Fifth class. నువ్వు సెవెంతా? నువ్వు సెవెంత్.
ఇవి నా అబ్బాయి,
మీ ఇద్దరు, వాడు మీ అబ్బాయి, వీడు మీ అబ్బాయిలు.
ఇద్దరు నా అబ్బాయిలు. మా అమ్మాయి ఉంది.
ఆయనకి కూతురు బెంగళూరు ఈ హైదరాబాద్లో చదువుతుంది.
కూతురు ఉంది సార్, అమ్మాయి చదువు ఎగ్జామ్ ఉంది, అందుకని పాప రాలేదు.
ఓకే
టౌన్ ఎగ్జామ్
ఓకే మా గుడ్. మీ ఇద్దరు సెటిల్ అయ్యారు కొంచెం.
కొంచెం
పర్వాలేదు సార్.
ఇంకా
గాలి కావాలా సార్?
సార్
ఇవి చేద్దాం, మళ్ళీ నేను మీతో మాట్లాడతా
చెప్పవని ఇక్కడ.
సరే సార్.
ఏం చేయాలి. బాయ్. ఇట్రండి అందరూ, ఇట్రండి. ఇట్రామ్మా, ఈ పక్క రండి అందరూ, ఫ్యామిలీ అంతా రండి.
ఈ పక్క రండి, ఈ పక్క రండి.
ఆ పక్క ఈ పక్క రండి.
పిల్లలు కూర్చోండి.
రా, నువ్వు రా, నువ్వు రా.
కూర్చోండి. నేను ఇట్లా
ఇట్రామ్మా, ఆ పక్కనమ్మా, అటు ఆ పక్క ఫోటో అటు తీస్తారు, అటు చూడండి. గుడ్. కానీ ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా, thank you అమ్మా. పెన్షన్ రా. అటు చూడు, అటు చూడు.
అమౌంట్ సార్ సార్
అయింది, పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో. చాలా స్పీడ్ లేదు.
ఎక్కడ ఏం లేదు,
మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతాయి సార్. టెన్ కంతా నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది.
అన్ని దిక్కల్లా బ్యాండ్ అవుతుందా?
అన్ని ఇక్కడ ఉంది సార్.
ఇవ్వండి. ఈయనక
పెద్ద
మీది ఐదు వందల రూపాయలదమ్మా.
సార్ కాఫీ సార్ కొంచెం
పర్లేమ్మా,
పాలు తీసుకోండి సార్, పాలు లైట్
పాలు కానీ కాఫీ లైట్ పెట్టింది
కాదు కాదు,
మీటింగ్ లేట్ అవుతుంది.
లేదు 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 లేదు,
టూ మినిట్స్
మళ్ళా రాత్రి అయిపోతుంది, రాత్రి
కొద్దిగా కొద్ది నిమిషం, ఏం కాదు సార్,
మినిట్ సార్, ఒక్క మినిట్ ప్లీజ్,
అయిపోతుంది.
వచ్చేయండి వచ్చేయండి
ఒక్క మినిట్.
ఒక్క నిమిషం తీ లేదు లేదు తాగుతారు.
పాలు తాగుతారు.
మళ్ళీ అక్కడ అక్కడే పక్కన
ఈడే ఉంది, ఈడే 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 లోపల.
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్. ఇంకా
అయిపోయింది సార్.
రెండు
వెన్యూనే సార్. టెంపుల్ టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. హాయ్, బాయ్ బాయ్.
దండం పెట్టు.
ఇప్పుడు ధైర్యం వచ్చినట్టుంది.
దండం.
లేమా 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 లేమా
ఇక్కడ
రా. లేమా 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 వద్దు మా వద్దు మా వద్దు.
తీసుకురా.
రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే ఆయనకి.
పాలు
మినిస్టర్ గారికి
ఈ
లేదు లేదు, కానీ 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 టేస్ట్ చేయండి, మీరు టేస్ట్ చేయండి సార్.
ఆ? ఇంకా రా.
తీసుకోండి సార్.
పాలు.
ఉమ్.
దూరం పెట్టరా. చెయ్యి తగ్గింది.
ఉమ్, పాలు పాలు పర్లేదు.
They are so happy sir. చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్న నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ.
నన్ను నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
ఫ్యామిలీ సార్. మాకు మంచి వయసులో మా నాన్న జెండా మోసాడు. మాకు లాస్ట్ ఇయర్ సీఎంతో పాటు
సీఎం ఎప్పుడు రామారావు ఉన్నప్పటి నుండి మా పార్టీ మారేది.
కోరిక సార్. లేదు, మీరు సీఎం గా ఫస్ట్ అయినప్పుడు ఆయన పార్టీ తరఫున పోటీ చేసి
సర్పంచ్గా ఓడిపోయాడు టీడీపీకి ఓటు.
టీడీపీకి ఓడిపోయినారు.
నైన్టీ ఫైవ్ నుంచి టీడీపీనే.
అప్పటి నుంచి జెండా మోసిన దాన్ని మాకు ఇది అదృష్టం సార్.
Thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం చేయాలని చేద్దాం.
అదృష్టం పెద్ద.
ఓకే అమ్మా, thank you అమ్మా. మీరేం చదువుకోలేదమ్మా?
లేదు సార్,
నువ్వు కూడా లేదమ్మా?
House wife sir.
No, it's okay.
Sir జాగ్రత్త.
చేద్దాం.
సార్ ఇది మన ticket sir, program ticket sir, program ticket sir.
Okay.
Sir మొత్తం జిల్లాలో సార్.
ఉమ్.